ఈ దర్శకుడి పేరు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పవన్ స్టార్ అభిమానుల ప్రపంచంలో, అలాగే సినీ వర్గాలలో ఎక్కడ చూసినా ఆ డైరెక్టర్ పేరే వినిపిస్తోంది. చాలా అద్భుతంగా తీసాడు hari hara veera mallu సినిమా.
ఎవరది ఎవరది అతగాడో కొడుకు కదా.
అక్కడ ఒక శివాజీ, ఛత్రపతి శివాజీ గారు చనిపోయేటప్పుడు లాస్ట్ లైన్ ఇదే చెప్పారు. ఇలా అలా అతని డ్రీమ్ చేయలేని డ్రీమ్ని ఒక వీరమల్లు చేస్తే ఎలా ఉంటుంది?
క్రిష్ గారు మొత్తం కథంతా రాశారండి, లేకపోతే కొంతవరకు రాసుకున్న దాన్ని మీరు కంటిన్యూ చేశారా?
సార్, క్రిష్ గారు మొత్తం స్క్రిప్ట్ రెడీ. ఏ సినిమా ఫుల్ స్క్రిప్ట్ లేకుండా షూటింగ్ వెళ్ళాము. సో మొత్తం స్క్రిప్ట్ రెడీ, అది ఫుల్ కోహినూరు బేస్డ్ ఒక స్క్రిప్ట్గా ఉండింది. సో ఫ్లోలో షూటింగ్ అప్పుడు
hari hara veera mallu part టూకి మీరు డైరెక్టర్ కాదు, క్రిష్ మళ్ళీ మెగాఫోన్ పట్టుకోబోతున్నాడని కొంతమంది మాట్లాడుతున్నారు. దాని మీద మీ తాలూకా కామెంట్ ఏంటండి?
దీంట్లో కమెంట్ ఏం లేదు సార్. ఇప్పుడు నేను
ఏదో సమ్వేర్ ఎక్కడో రత్నం గారికి క్రిష్ గారికి ఇద్దరికి ఎక్కడో చెడింది.
ప్రొడ్యూసర్ రత్నం గారికి నాన్నగారికి ఎంత బర్డన్ అవుతుంది.
క్రిష్ గారు రాసిన కథని మీరు ఆయన కోహినూరు వైపు తీసుకెళ్తే మీరు ధర్మం వైపు తీసుకెళ్లారు, చేయాల్సి వచ్చింది.
మోడిఫై చేయాల్సి వచ్చింది
ఎందుకు అంటే ఇన్ జనరల్ గా ఫైనల్ కాపీ చూసారా? అయినా రిలీజ్ ముందు కాపీ చూసారా?
ఫైనల్ రిలీజ్ ముందు కాపీ మార్నింగ్ రెడీ అయింది సార్. అంతలోపల ఈ ప్రీమియర్ షోలు అమ్మేశారు అందరూ.
pawan kalyan గారికి డబ్బింగ్ ఎవరు చెప్తున్నారు?
కొన్ని వర్డ్స్ సార్ చెప్పారు, కొంచెం సార్ వాయిస్ని పెట్టి కొంచెం ఏఐ చేస్తున్నాం, అన్ని లాంగ్వేజ్కి సార్ వాయిసే ఉండాలని.
pawan kalyan గారి అబ్బాయి సెకండ్ పార్ట్ టూలోనే ఎక్కడో వచ్చే అవకాశం ఉన్నది, కనిపించే అవకాశం ఉన్నది.
ఇంకా దాని మీద వర్క్ స్టార్ట్ అవుతుంది సార్.
హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program my special touch. Absolutely special touch, ఎందుకంటే ఈ దర్శకుడి పేరు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పవన్ స్టార్ అభిమానుల ప్రపంచంలో, అలాగే సినీ వర్గాలలో ఎక్కడ చూసినా ఆ డైరెక్టర్ పేరే వినిపిస్తోంది. చాలా అద్భుతంగా తీసాడు hari hara veera mallu సినిమా. అండ్ ఎంతమందో దాన్ని ఎంతో మెచ్చుకుని అద్భుతమైన రివ్యూలు ఇస్తున్నారు, దాని గురించి మాట్లాడుతున్నారు. అలాంటి ఒక హిస్టారిక్ మూవీ తీసిన jyothi krishna ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఆయన సాదరంగా మీ అందరి తరఫున ఆహ్వానిస్తున్నా. Welcome jyothi krishna గారు, welcome.
నమస్కారం సార్.
నమస్తే.
ఏంటి, how is your travel?
Nice. నాకు ఈ షో పేరు నచ్చింది, my special touch.
Thank you. ఈ స్పెషల్ టచ్ ఇన్ ప్రోగ్రామ్ ఏంటంటే నిజంగా స్పెషల్ టచ్ ఉన్న వాళ్ళని నేను ఇంటర్వ్యూ చేస్తాను. ఎందుకంటే ఇన్నాళ్ళు మీడియా ప్రయాణంలో ఆ, నేను I cannot make an interview ఎవరితో పడితే వాళ్ళతో చేయలేను నేను. దా- దానిలో ఏదో ఒక కిక్కు, ఓ మజా, ఓ జీ- ఏదో ఒక ప్యాషన్ ఉంటే then మేము మాట్లాడినా మా వ్యూవర్స్ చూసినా కూడా దానికి
ప్యాషన్. Nice nice. Anyway, Hit T V audience అందరికీ నా నమస్కారం.
<laughs> గుడ్ గుడ్. అంటే నాకు అసలు బేసిక్గా మొదటి నుంచి ఎక్కడ డౌట్ అంటే
Yes, sir.
Pawan pawan kalyan గారా చాలా ఎంత పాపులర్ స్టారు, ఎంత పాపులర్ యాక్టరు, పవర్ స్టారు అవన్నీ ఒక పద్ధతి అయితే ఆయన అంతే పవర్ఫుల్ పీపుల్ లీడర్, చాలా ప్రభావవంతమైన ప్రజానాయకుడు ఆయన. ఆ, ఆయన అంటే ఆయన గురించి చెప్- మరి ఇంక చెప్పనక్కర్లే, ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లు గెలుచుకుని వచ్చిన ఆయన. అలాంటి ఒక వ్యక్తి మీద hari hara veeramallu అనే సినిమాని మీరు హ్యాండిల్ చేయడానికి మీకు ఆపర్చునిటీ వచ్చినప్పుడు అసలు ఈ రెండింటిని ఎలా మ్యాచ్ చేసుకోదలుచుకో చేసుకోగలిగారు? లేదా అసలు ఆ- ఆ మ్యాచింగ్ మీకు ఒక డైరెక్టర్గా మీకు ఎలా అనిపించిందండి? మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
యాక్చువల్ సార్, నేను కమిట్ అయ్యేటప్పుడు సినిమా అప్పుడు సారు ఇంకా పాలిటిక్స్లో చంద్రబాబు సార్తో టైఅప్ అవ్వలేదు, అప్పుడు సీఎం గారితో టైఅప్ అవ్వలేదు. ఆ టైం ముందు కమిట్ అయ్యాను. అప్పుడే నేను రాయటం మొదలుపెట్టాను. సార్ అప్పుడు కొంచెం ప్లానింగ్లో ఉన్నారు, అంటే సార్ బిజీగా ఉండటం, వైజాగ్ వెళ్ళి రావటం, ఆ టెన్షన్స్లో ఉన్నారు. సో బట్ నాకు అప్పుడు అనిపించింది అంటే సారు మన అందరం హోల్ ఆంధ్రప్రదేశ్ అందరం మనం ఎలా చూస్తున్నాం అంటే హీరో కన్నా ఒక నాయకుడిగా చూడటం మొదలుపెట్టాం మనం అందరం. ఒక ఫ్యాన్గా, ఒక నాయకుడిగా, మన కోసం ఒక కష్టపడే మనిషిలాగా మనకు అనిపిస్తూ ఉండేది. So general common man point of view చూసినప్పుడు నాకు అలాగే అనిపించింది. సో అలాగూ సార్ బిహేవియర్ కానీ, సార్ స్క్రీన్ ప్రెసెన్స్ కానీ ప్రతిదీ అలా ఉండాలని ఆ, ఇది ఒక టూ ఇయర్స్ బ్యాక్ రాసుకున్నాను, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా చేయాలని. దాంట్లో ఈ ధర్మం గురించి సార్ ఒక ఫైట్ తీసుకున్నారు, దాంట్లో ఒక ఇన్స్పిరేషన్ వచ్చింది. ఆ ఇన్స్పిరేషన్ నాకు అనిపించింది అంటే సార్ మైండ్లో ఒకవేళ ఇది ఉంది కావాలా, ఇంత పెద్ద ఫైట్ వర్కౌట్ అవ్వాలి, దానికి బ్యాక్ స్టోరీ కావాలి అని చెప్పి ఆ బ్యాక్ స్టోరీ నేను కొంచెం కేర్ఫుల్గా రాసుకొని డిజైన్ చేశాను. సో దాంట్లో ప్రతి మూమెంటు నాకు రాసేటప్పుడు ఒక ముగ్గురు క్యారెక్టర్స్ అది రిపీటెడ్గా మైండ్లో వచ్చారు. సార్ చేసే చిన్న చిన్న మంచి విషయాలు రిలేటెడ్గా చూసేటప్పుడు ఒకటి పాత తా- ఇప్పుడు స్- ఆ, సినిమా యాక్టర్ పాలిటిక్స్కి రావటం, అది సక్సెస్ఫుల్ పొలిటీషియన్ అవటం చూసి అటు తమిళనాడులో ఎంజీఆర్, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మన ఎన్టీ రామారావు గారు. సో వీళ్ళిద్దరూ ఒక ఆ పీరియడ్లో అట్ ఏ టైం సీఎం అయ్యారు. అక్కడ అక్కడ తమిళనాడు దేవుడు అంటే ఎంజీఆర్ గారు, ఇక్కడ కృష్ణుడు రాముడు అంటే మన ఎన్టీ రామారావు గారు. నేను ఇద్దరికి పెద్ద ఫ్యాన్. అంటే ఫోక్ సినిమాలు చాలా చూసేవాడిని, బ్లాక్ అండ్ వైట్ పిక్చర్ చాలా చూసేవాడిని, ఒక్కటి కూడా వదిలిపెట్టాను. సో ఇద్దరు సినిమాలు చూసేవాడిని. కానీ ఇద్దరు కూడా వాళ్ళ పాలిటిక్స్కి వచ్చిన తర్వాత రాకముందు కూడా వాళ్ళ పిక్చర్లో ఏదో ఒక మంచి మెసేజ్ చెప్తూ ఉంటారు.
ప్రతి సీన్లో కానీ ప్రతి సాంగ్లో కానీ ఎక్కడో ఒక దగ్గర ఆ టచ్ ఉంటుంటే ఉంటుంది. అంటే పొలిటికల్ టచ్ కాదు, వాళ్ళ పంచ్ డైలాగులు కాదు, బట్ జనాలకి ఒక మంచి చేయాలి, జనాల కోసం నేను ఉన్నాను అనే ఒక మంచి మెసేజ్ చెప్తూ ఉంటారు. ఆ, ప్రతి సీన్లో ఆ టచ్ కనిపిస్తూనే ఉంటుంది ఇద్దరు సినిమాల్లో. సో మనకి ఇప్పుడు ఒక ఆపర్చునిటీ దొరికింది. మన హీరో వచ్చి ఎలాగో పీపుల్స్ మ్యాన్, సో జనాల కోసం కష్టపడే మనిషి. సో దీన్ని ఒక సినిమా మీడియం, సినిమా అనేది ఒక మీడియం సార్. ఇప్పుడు యూట్యూబ్ ఒక మీడియం, లైక్ ఏదో ఒక మీడియం. ఈ సినిమా మీడియంగా మనం ఏ మెసేజ్ కన్వే చేయగలుగుతాం? ఆల్రెడీ సార్ పీపుల్ కోసం కష్టపడుతున్నారు. సో ఇది వీరమల్లు అనే క్యారెక్టర్, ఇంతకు ముందు ఉండే క్యారెక్టర్ ఏంటంటే అవుట్లా, అవుట్లా అంటే ఒక రాబిన్హుడ్ క్యారెక్టర్ లా డిజైన్ చేసిన Character.
Yes.
So ఇది రాబిన్హుడ్ క్యారెక్టర్ కాదు, ఇతను ధర్మం కోసం ఫైట్ చేసే క్యారెక్టర్. ధర్మం అంటే ఏంటి యాక్చువల్గా? అది ధర్మం అంటే ఓన్లీ హిందూ ధర్మమా, లేకపోతే ధర్మం అంటే అందరికీ ధర్మమా? సో అని చాలా డీటెయిల్గా వెళ్ళి రీసెర్చ్ చేసినప్పుడు, సో ఎవరి కోసం హీరో ఫైట్ చేస్తున్నారు, దాంట్లో మనం ఏం కన్వే చేయబోతున్నా అని, సో అలాగే ఒక మంచి మెసేజ్ ఒక్కొక్క సీన్లో ఒక్కొక్క మెసేజ్ చెప్పుకుంటూ వెళ్ళాను సార్ సినిమాలో. సో మన హిందూయిజం ఏంటి, ధర్మం అంటే ఏంటి, సో ఆ టైంలో మొఘల్స్ ఏం డిస్ట్రాయ్ చేయాలనుకున్నారు, ఎందుకు అగ్రెసివ్గా ఉన్నారు అంటే ఆ స్టేజ్ మన హిందూయిజం అంటే మంచి ఒక సైంటిఫిక్ అయిన నాలెడ్జబుల్ మన గ్రంథాలు ఉన్నాయి సార్. మన తాళపత్ర గ్రంథాల్లో మనమే మ- పంచాంగం తీసి చూస్తే నైన్ ప్లానెట్స్ ఉంటాయి మన దాంట్లో. ఎప్పుడో థౌసండ్స్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ రాసి ఉంటాం. సూర్య ఓర ఉంటుంది, చంద్ర ఓర ఉంటుంది. సన్- దాంట్లో మీరు కరెక్ట్గా సింక్ చేసి చూస్తే ఇక్కడ సూర్య ఓరేటప్పుడు అక్కడ మీకు నాసాలో చూస్తే సన్ ఫ్లేర్ వచ్చి ఉంటుంది ఏదో గ్రహాల్లో.
ఓ
సో ఇవన్నీ మనకి ఆల్రెడీ సైంటిఫిక్గా రాసున్నాం మనం అన్ని. సో ఈ గ్రంథాలన్నింటినీ అప్పట్లో మొఘల్స్ వచ్చి డిస్ట్రాయ్ చేశారు. సో మన ఎదగకూడదు, మన నాలెడ్జ్ పంచకుండా ఉండేది. మన నాలంద యూనివర్సిటీని డిస్ట్రాయ్ చేశారు, మన అజంతా ఎలోరా కేవ్స్ని డిస్ట్రాయ్ చేశారు. సో ఇవన్నిటిని నాలెడ్జ్ పంచి పెట్టే క్షేత్రాలు. సో అలాగే మన జ్యోతిర్లింగాలు డిస్ట్రాయ్ చేశారు. సో దీని గురించి ఈ పీరియడ్లో, అదే ఔరంగజేబ్ పీరియడ్లో మన ఆ పిక్చర్ కథ మన తీయబోతున్నప్పుడు అక్కడ ఒక శివాజీ, ఛత్రపతి శివాజీ గారు చనిపోయేటప్పుడు లాస్ట్ లైన్ ఇదే చెప్పారు, మన జ్యోతిర్లింగాలు కాపాడండి, యవ్వనాన్ని సింధ- దాట దాటనివ్వద్దని. సో ఇలా అలా అతని డ్రీమ్ చేయలేని డ్రీమ్ని ఒక వీరమల్లు చేస్తే ఎలా ఉంటుంది అని ఒక ఫిక్షనల్ క్యారెక్టర్గా కరెక్ట్గా అప్పుడు చే- ధర్మం కోసం ఫైట్ చేసే ఛత్రపతి శివాజీ లాగా ఇప్పుడు ధర్మం కోసం ఫైట్ చేసే pawan kalyan గారు సింక్ అవుతున్నారు.
ఓకే.
సో కరెక్ట్గా నాకు మ్యాచ్ అయింది. సో ఈ క్యారెక్టరైజేషన్ కానీ అది తెలిసి వచ్చిందా తెలియకుండా వచ్చిందా కోఇన్సిడెన్స్ తెలియదు కానీ అప్పుడు జరిగేది ఇప్పుడు జరిగేది రిలేటెడ్గా ఒకేలాగా ఉంది అండ్ ఒకే క్యారెక్టరైజేషన్గా ఉంది. సో అందువల్ల మీరు బేసిక్ సినిమా చూస్తూ ఉంటే మీకు వీరమల్లు క్యారెక్టర్ అండ్ ఇక్కడ pawan kalyan క్యారెక్టర్ ఒకేలా ఉంటుంది, ఒకేలాగా ఉంటుంది.
రెండు ఒకటే
దానికి బ్యాక్ స్టోరీ సీన్స్ కూడా అలాగే తీసుకొచ్చి ఉంటాను. సో మన గ్రంథాలు చదివిన వాళ్ళకి మన తాళపత్రాలు ఉండే విషయాలు చూసి సైంటిఫిక్ ఒక భూగోళ శాస్త్ర, ఖగోళ శాస్త్ర, వాస్తు శాస్త్రాలు అలాగే ఎన్ని మనం చూస్తే ఇవన్నీ ఆల్రెడీ ఉంది. అస్ట్రానమీ ఉంది మా దాంట్లో, జియాలజిస్ట్ ఉంది, అన్నీ ఉన్నాయి, ఆర్కిటెక్ట్ అన్నీ మన దాంట్లో ఉంది.
అదే.
సో ఇవన్నీ తెలిసిన ఒక వేదాలు తెలిసిన మనిషి అయితే ఒక దగ్గర అహింస అని చెప్పి అనిమల్ని తను చంపి వచ్చి అనిమల్ని కాపాడతాడు హీరో. ఇంకో దగ్గర ముందే ల్యాండ్ స్లైడ్ వస్తుంది ప్రెడిక్ట్ చేస్తాడు.
వీరమల్లు. దాని తర్వాత అలాగే ఇంకో దగ్గర ముస్లిం విలేజ్కి వెళ్ళి ప్రామిస్ చేస్తాను, మీ ప్రేయర్స్ వద్దు వదులుకోవద్దని. ఇంకో దగ్గర హిందూ చేసే వరుణయాగం అందరికి వెళ్ళి హెల్ప్ అవుద్ది, వర్షం రాబోతుందని తెలిసి ముందే ఫైర్ పుట్టిస్తాడు. ఇలాంటి ఒక సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్, ఒక మైథాలజీ అయిన ఇన్సిడెంట్స్ని ఈ సినిమాలో అడాప్ట్ చేశాను. దీని అన్నిటికీ కారణం వచ్చి మనకు రామాయణం. సో రామాయణంలో రాముడు అయోధ్య నుంచి లంకకి వెళ్ళేది ఒక డెస్టినీ, కానీ ఆ జర్నీలో హీల్ do series of మంచి విషయాలు for well being, for better living. So అలాంటి మంచి విషయాలు వీరమల్లు వెళ్ళే ప్రతి చోట, ఇక్కడి నుంచి గోల్కొండ నుంచి నార్త్కి వెళ్ళే ప్రతి చోట రివర్స్లో he will do lot of series of మంచి ఇన్సిడెంట్స్ సార్. ఇలాంటి ఒక మంచి బ్యాక్ స్టోరీని కనెక్ట్ చేసి, ఇది చాలా మందికి ఇక్కడ అర్థం కాల, ఒక పవర్ఫుల్ సెకండ్ హాఫ్ స్టోరీ లోపల ఉందని. సో దీంట్లో ఎలా కనెక్ట్ చేశానంటే, ఇలా ఔరంగజేబ్ గుడ్ వాస్ ఈవిల్ అని లాగా ఒక ఎవ్రీ దగ్గర ఒక గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది.
అవును.
వీళ్ళిద్దరు లాస్ట్ లో ఒక ప్రళయంలో మీట్ అవుతారు సార్ క్లైమాక్స్ లో. ఆ ప్రళయంలో ఒకరి చేయి ఒకరు పట్టుకొని బ్యాలెన్స్ లో మీట్ అవుతారు. వీళ్ళిద్దరు ఎవరు ఒక చేయి తీసినా ఇద్దరు ఎగిరిపోతారు.
ఎస్.
సో వాళ్ళిద్దరు ఒక హిందూ ముస్లిం ఇద్దరు కలిసి ఉండాలి, ఒక బ్యాలెన్స్ లో ఉండాలని ఒక విజువల్ ఎలిమెంట్ లో చెప్పి ఉంటాను. ఇద్దరు ఎవరు చేయెత్తినా ఇద్దరు ఒకరు చని- చనిపోతారు ఇద్దరు లేక. అలాంటి ఒక క్లైమాక్స్ పెట్టాను.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.